లగ్జరీ టెంట్ ఇది. లోపలైతే సూపర్ లగ్జూరియస్. ఎడారిలో ఉండే ఒంటెలు వేసే పెంట్లు చూపెడతాను అనుకున్నారేమో. ఈ రాక్ చూడడానికే చాలా మంది వస్తూ ఉంటారు.
Welcome to Jordan and welcome to Wadi Rum.
వామ్మో వామ్మో వామ్మో, దంకోవాలి దంకోవాలి. వామ్మో, ఇక్కడికి వచ్చారు వాళ్ళు. అలా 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 అందరికీ స్వాగతం కొత్త వీడియోలోకి. మనం ఇవాళ కొత్త దేశంలో ఉన్నాం, జార్డన్ దేశంలో ఉన్నాం. ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళాలంటే కార్ అయితే మ్యాండేటరీ కాబట్టి కార్ ఒకటి రెంట్కి తీసుకున్నాను. ఆ వెనకాతలు చూసారా ల్యాండ్స్కేప్స్ అవన్నీ ఎంత బాగున్నాయో. జార్డన్ ఒక ఎడారి దేశం కాబట్టి మన వీడియో కూడా ఎడారిలోనే తిప్పితే బాగుంటుంది కదా అని ఫస్ట్ వీడియో ఎడారిలోనే. ఇవాళ ఏంటంటే మనం ఒక ఎడారిలో ఉండబోతున్నాం అనమాట. సో వీడియో అంతా అక్కడే ఉంటుంది, ఎడారిలోనే ఉంటాము. ఎడారిలో రాత్రి పడుకుంటాము, రాత్రి చుక్కలు ఏమైనా కనిపిస్తే స్టార్స్ అవన్నీ స్టార్ గేజింగ్ చేస్తాము. ఎడారిలో ఒక జీప్ రైడ్కి కూడా వెళ్తాము. హోప్ఫుల్లీ ఒక ట్రైన్ రైడ్ కూడా ఉంటుంది. సో అద్భుతంగా ఉండబోతున్నది వీడియో. ఎప్పుడులాగే ఈ వీడియోకి లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఇంక లేట్ చేయకుండా let's go. Already వెళ్ళిపోతున్నాం అయినా let's go. ఎడారి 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 చూడండి ఎంత బాగుందో ఇది. ఎక్సలెంట్. చాలా రోజులైంది ఎడారిలోకి వచ్చి. అసలు ఎక్కడ భూమి మీద ఉన్నట్లేదండి, మార్స్ లాగా ఉంది. నిజంగా మార్స్ లాగా ఉంది ఇది. భలే ఉంది కదా. వావ్, ఆ కొండలు చూడండి. అసలు ఆకాశం రంగు ఎర్రగా, కింద ఏమో ఇది, ఆ పైన ఆకాశం. ఇటువైపు అంతా ఎడారి లాగుంటే ఇది గిది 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 గిదిగో దాంట్లోనే నేను ఉండేది. Tent, Martian tent. బేసిక్గా మార్షియన్ సినిమా చూసారా, దాంట్లో ఇలాంటి టెంట్లే ఉంటాయి మార్స్ మీద. లగ్జరీ టెంట్ ఇది. లోపలైతే సూపర్ లగ్జూరియస్గా ఉంది. పదండి లోపల చూసారా, ఆ బెడ్ చూడండి, ఎక్సలెంట్, చాలా నీట్గా ఉంది, సూపర్ డూపర్గా ఉంది. బట్ ఇటువైపు చూడండి, ఇది వ్యూ బయటికి. మీకేం కనిపిస్తున్నదా? దగ్గరికి వెళ్ళి చూస్తా ఆగండి. ఇదిగో అదిగో అదిగో అదిగో, అబ్బబ్బా చూసారా ఎంత భలే ఉంది కదా. ఇక్కడ మనం ఇలా మంచం మీద పడుకొని హాయిగా బయటకు చూస్తే ఆ వ్యూ అసలు బ్యూటీ భలే ఉంది. మనకి ఇంకేం పనండి, ఇగో టెంట్ ముందు కూర్చొని హాయిగా రిలాక్స్డ్గా ఎడారిలో మంచి వ్యూతోని వీడియోలు ఎడిట్ చేసుకుంటున్నాను. ఇంకేముంది, మీకు అప్లోడ్ చేయాలి కదా మరి వీడియోలు. ఎడిటింగ్తో పాటు మరి వీడియోలు కూడా తీయాలి కదండి. సన్సెట్ తీయడానికి వచ్చాను. మాల్టాలో మిస్ అయింది కదా సన్సెట్, ఇక్కడ మాత్రం మిస్ అవ్వడం ఇంపాసిబుల్. ఎందుకంటే ఈ వెదర్లోని వర్షం పడడం అంటే ఇంపాసిబుల్. కాబట్టి సన్సెట్ చూసేయండి.
సూర్యుడు అస్తమించిన తర్వాత ఇది చూడండి ఎంత బాగుందో. యాక్చువల్లీ ఈ కొండ మీద కింద కొంచెం సన్లైట్ వస్తున్నప్పుడు అయితే ఇంకా భలే ఉంది అసలు. భోజనం అయిన తర్వాత ఆటలు పాటలు అయిన తర్వాత స్టార్ గేజింగ్కి వచ్చాము. ఇక్కడ యాక్చువల్లీ మీకు చూపెట్టడానికి ఏం లేదు కానీ భలే ఉంది. బాగా డార్క్ కదా, చీకటి ప్లేస్ కదా. ఇక్కడ ఏంటంటే మొత్తం అన్ని స్టార్స్ కనిపిస్తున్నాయి అనమాట. సో నేను ఎలాగో ఆస్ట్రానమర్ అని మీకు తెలుసు కదా, సో ఇలాంటి ప్లేస్కి వచ్చేసరికి పిచ్చెక్కిపోతున్నాను. కళ్ళతో చూడడానికి భలే ఉంది అది. ఫ్లాష్ ఆపేస్తే ఇలాగ ఉంటుందన్నమాట. ఎనీవే పొద్దున్న మళ్ళీ కలుద్దాం. మనం చాలా ట్రై చేసాం కానీ ఇక్కడ దీని సూర్యోదయం చూపెట్టడానికి కుదరలేదు. ఇప్పుడైతే సూర్యారావు గారు బయటకు వచ్చారు. కానీ ఇవాళ మీకైతే ఎడారి అద్భుతంగా చూపెడతాను. ఎడారి అంటే ఎడారిలో ఉండే ఒంటెలు వేసే పెంటలు చూపెడతాను అనుకున్నారేమో. లేదు లేదు లేదు, ఈ ఇసుకని పిసికేస్తా మీకు ఈ ఎడారి తాలూకా ఆత్మని క్యాచ్ చేసి మరీ చూపెడతాను. జై త్రివిక్రమ్ గారు. చూసారా, ఇదేమో Martian rock and most famous spot ఇదనమాట. చూడండి భలే ఉంది కదా. ఇది మార్షియన్ సినిమాలో బేసిక్గా మార్షియన్ రాక్ ఇదనమాట. నిజంగా మార్స్లో ఉన్నట్టే ఉందండి. ఈ ఎర్ర రంగు, ఈ ఎరుపు దేనికంటే మార్స్లో ఉండే మినరల్స్ బేసిక్గా ఇక్కడే సేమ్ సిమిలర్ ఇవి ఉంటాయి అన్నమాట. బేసిక్గా iron and rust, volcanic activity వల్ల రస్ట్ పట్టిన ఐరన్ వల్ల ఇది ఇలాగ వస్తుంది అనమాట ఎర్రగా. అందుకే ఇక్కడ ఇసుక కూడా ఏంటంటే ఎర్రగా ఉంటుంది. మార్స్కి ఇక్కడికి తేడా ఏంటంటే మార్స్ మీద ఏమో అది కూడా చూసాడా కరెంట్ వైర్లు తీగలు అవి ఉండవు, ఇక్కడేమో కరెంట్ వైర్లు ఉన్నాయి. ఎండ పడుతుంటే అబ్బా భలే ఉంది. ఈ రాక్ చూడడానికే చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇదే ఆ రాక్ అనమాట. ఎన్ని ఫోటోలు ఉంటాయో ఇన్స్టాగ్రామ్ ఫోటోలు ఇక్కడ. ఈ మార్షియన్ రాక్ ఇది కదా, దీని పక్కనే ఒక షాప్ లాగా ఉంది. ప్రతి చోట షాపులు పెట్టేశారు వీళ్ళు బేసిక్గా. లోపల చూడండి ఏముంటున్నాయో చూపెడతాం మీకు. బేసిక్గా సువెనీర్లు ఉన్నాయి అండ్ చాలా ఉన్నాయి. బేసిక్ వీళ్ళకి ఒంటెలు మరి ఫేమస్ కాబట్టి ఒంటెలే ఎక్కువ ఉన్నాయి. దాంతోపాటు ఇది కూడా ఉంది. ఇదేంటో తెలుసా మీకు? ఇదన్నమాట. నేను కూడా లోకల్ బెడ్విన్ అయిపోయాను.
Lawrence of Arabia cinema మీకు తెలుసా? చాలా పాత సినిమా, చాలా పెద్ద సినిమా. ఇప్పుడు చూస్తే బోర్ కొడుతూ ఉంటుంది, కానీ ఆ టైంలోనే ఏంటంటే one of the best movies. ఇప్పుడు కూడా సినిమాటిక్గా చూస్తే ఇప్పటికీ బాగానే ఉంటుంది. ఆ సినిమా తీసిన ఈ ప్లేస్ అనమాట ఇది. దాంతోపాటు ఒక కేవ్ ఉంది, ఆ కేవ్లోకి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. Lawrence of Arabia కేవ్ ఇది. లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ లారెన్స్ మొహం కూడా ఉంటుంది చూడండి కేవ్ ముందు. Lawrence of Arabia కేవ్ అండి. లోపలికి వెళ్దాం చూడ పదండి. చీకటిగా ఉంటుందట, అండ్ లోపలికి వెళ్తే ఇక్కడ ఏం కనిపించట్లే. కనిపిస్తుంది కనిపిస్తుంది. ఇలా లోపలికి వెళ్ళాలి అనుకోని. అబ్బో అబ్బో, ఇంకా పొట్టు అయిపోయింది ఇది, బాగా పొట్టు అయిపోయింది. అమ్మ గుండె తగిలింది. పదండి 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 లోపలికి. అయ్యి బాబాయ్, ఇంకా ఉందండి లోపలికి, ఇంక మన వల్ల కాదు. చాలా పెద్దది ఉంది ఇక్కడికి, కానీ ఇంకా చాలు మనకి. మార్షియన్ మూవీ తీసిన లొకేషన్లో ఇది ఇంకోటి అనమాట, ఇంకో ప్లేస్ ఇది. ఇక్కడ చూడండి మ్యాట్ డేమన్ ఉన్నాడు ఆస్ట్రోనట్ సూట్ వేసుకొని. మేము వచ్చిన జీప్ ఏమో అది అనమాట. ఈ ఎడారంతా ఇలాంటి సినిమా లొకేషన్లే ఉన్నాయండి, కానీ నిజంగా యాక్చువల్లీ సినిమాటిక్గానే ఉంది. ఇంకా చాలా ఉన్నాయి సినిమాలు ఇక్కడ తీసినవి, అన్నీ చూపెడతా పదండి. ఈ ఎడారిలో ఎలా తిరుగుతుంటే అబ్బా ఎంత బాగుందో. ఈ ప్లేస్ చూసారా? ఇది ఈ ఏరియాలోనేమో Star Wars సినిమా తీశారు. Star Wars కొండలు ఇవన్నీ ఉంటాయి, మీకు కావాలంటే మీరు మళ్ళీ Star Wars సినిమాలు చూడండి, చూస్తే దాంట్లో బాగా కనిపిస్తుంది మీకు. చూడండి ఇక్కడ నుంచి ల్యాండ్స్కేప్ చూడండి, మొత్తం ఫుల్గా చుట్టూ తిరగచ్చు. చుట్టూ తిరిగినా సరే ఏం కనిపించవు. అందుకే ఇక్కడ ఇన్ని సినిమాలు తీస్తారు. ఎడారి ఎడారి ఎడారి. ఇది ఇంకో లొకేషన్ చూడండి, ఆ కన్నంలోంచి భలే ఉంది చూడడానికి వ్యూ. అసలు ఒంటెలు పెంట చూపెట్టినాను కానీ వంట చూపెట్టినాను లేదు కదా. ఇదిగో చూడండి ఉంటే, వావ్ భలే ఉంది ఇది, ఎంత బాగుందో. 2019లో will Smith cinema Aladdin అని వచ్చింది, మీకు గుర్తుందా? చూసారా? దాంట్లోనే ఇది తీశారు. అండ్ దాంతోపాటు Dune 2 లొకేషన్ కూడా ఇదే అనమాట. Dune 2 1 తెలీదు, Dune one of the Dunes ఆ సినిమా కూడా ఇక్కడ తీశారనమాట. ఇంపాసిబుల్, ఎక్కుదామని ట్రై చేశాను కానీ నో రిస్క్. మనం ఇంకా చాలా చూడాలి. నెక్స్ట్ పెత్రాకి వెళ్ళాలి, తర్వాత ఇంకా ఉన్నాయి. ఇక్కడ నుంచి బాబాయ్ దిగడం ఎలాగ ఇప్పుడు? ఎక్కడం ఎక్కిపోయాం, దిగడం కష్టం అండి బాబు. ఎక్కడం సులువే కానీ దిగడం మాత్రం కష్టం. ఎక్కుతున్నప్పుడు అలసిపోలేదు, దిగుతున్నప్పుడు అలసిపోతున్నాను, అదేంటో.
ఇక్కడ చూసారా, ఇది ఉంది, ఇన్స్క్రిప్షన్స్ ఉన్నాయి. ఇవి ఎప్పుడో చాలా పురాతన కాలమైనవి, నబాతియన్స్ టైం, అంటే 2000-3000 సంవత్సరాల కిందట. నల్లది కాదండి బాబు, మీరు ఆ పైన నల్లది అనుకుంటున్నారేమో, ఆ కింద చూడండి అది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం sandboarding చేస్తాము. Let's go. Yeah, actually నించొని చేద్దాం అనుకున్నాను కానీ ఇది మరీ స్టీప్గా ఉంది. సో ఇంక ఇలాగే బాగుంది. కానీ ఇప్పుడు దుబాయ్లోనే అక్కడ చేశాను, అక్కడైతే యాక్చువల్లీ ఇంకా బాగుంటుంది. ఇక్కడ అంత మంచి సాఫ్ట్ శాండ్ లేదు, అలాగని అక్కడ నించొని చేయడానికి ఏంటంటే అంత కన్వీనియంట్గా కూడా లేదు, మరీ స్టీప్గా ఉంది. మనకి పోనీ రెగ్యులర్ ఎక్స్పీరియన్స్ ఉందంటే చేసేయచ్చు. ఎప్పుడో జన్మానికి శివరాత్రి చేస్తే కొంచెం కష్టం. సో ఏంటంటే వాడు కూర్చొనే చేయి, ఎందుకు రిస్క్ అన్నాడు. నేను కూర్చొనే దిగాను అనమాట. అంత గొప్పగా లేదు, ఓకే. ఇతను మా టూర్ గైడ్ అనమాట. My friend, what is your name?
Name Hamad Zuwaida.
Hamad, nice meeting you and thank you for taking us around.
Yes. Nice to meet you. Nice to meet you. Thank you, my friend.
It was tour was very good.
Thank you. And how is the tour?
Tour was fantastic. It was very good.
Thank you. Welcome to Jordan and welcome to Wadi Rum.
Thank you. How big is the desert?
Welcome, my friend. The desert at 800 kilometer of the Wadi Rum.
Okay, and how far did we go today?
Yes. Today I am go today 14 kilometer, 35 kilometer.
Wow.
At yeah, every day.
Okay. And how do you know the route, the way?
The
You don't have a phone or anything, right? How do you?
I am safe in the head. I am <laughs> every day round in the desert every day in the tourist.
<laughs> Yeah.
Yeah.
దారి ఎలా తెలుస్తుందని అడిగానండి. అసలు ఎక్కడి నుంచి ఎటు వెళ్తున్నామో కూడా మాకు తెలియలేదు. ఇతనైతే మాత్రం ప్రాపర్గా డైరెక్ట్గా ఎక్కడ కావాలంటే అక్కడికి అన్ని ప్లేసులకి పట్టుకెళ్ళాడు. చూశారు కదా, all those places are wonderful. Thank you very much.
Thank you, thank you, my friend. Thank you. Welcome.
ఇక్కడ చూసారు కదా, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ రెండు టైప్స్ ఆఫ్ టెంట్స్ ఉన్నాయి చూడండి. ఒకటేమో మేము ఉన్నది మార్షియన్ టెంట్, ఇంకోటేమో ఇది నార్మల్ టెంట్ అనమాట. లగ్జరీ కావాలంటే మార్షియన్ టెంట్లో ఉండాలి. మార్షియన్ టెంట్ అంటే యాక్చువల్లీ అది మార్షియన్ సినిమా వచ్చిన తర్వాత పెట్టిన టెంట్స్. మామూలు లోపల కొంచెం లగ్జరియస్గా ఉంటుంది. పేరు అయితే మార్షియన్ సినిమా ఇక్కడికి వచ్చింది కాబట్టి మార్షియన్ సినిమాలో ఇలాంటి టెంట్సే ఉంటాయి కాబట్టి పెట్టారనమాట పేరు. ఇదిగోటండి, ఈ ట్రైన్ మనం ఎక్కాలి. ఎక్కి దాంట్లోనే వెళ్ళాలన్నమాట. ఇది ఏంటి ట్రైన్ రైడ్ ఏంటి అనేది నాకు తెలియదు, కానీ కొంతసేపు డెజర్ట్లో ట్రైన్ ఎక్కితే బాగుంటుంది కదా తిరిగితే అని అలాగనమాట. అసలు ఇంజిన్ లోపల ఏముంటుందో చూద్దామా. పక్క నుంచి ఇలా వెళ్ళామనుకోండి, ఇంజిన్లో ఏముందో చూద్దాం. ఓకే, లోపల ఇక్కడి నుంచి అంతా కంట్రోల్ చేయొచ్చండి. మనం ఎక్కబోయేదేమో డీజిల్ ఇంజిన్ అనుకుంటా, దాని పక్కనేమో ఒక బొగ్గు ఇంజిన్ ఉంది, స్టీమ్ ఇంజిన్. మనం ఎక్కుదాం. అది ఇంజిన్ చూసారా భలే ఉంది, ఎక్కుదాం పదండి చూద్దాం అసలు ఏమిటి అని. అది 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 అరే ఎక్కిపోయామండి ఇంజిన్. ఇక్కడి నుంచి ఇలాగ అని వెళ్ళిపోతే బాగుంటుంది కదా. ఇక్కడికి ఎక్కి దీని నుంచి ఇక్కడంతా ఏమైనా మెయింటెనెన్స్ అది చేయాలంటే ఇక్కడ నుంచి చేయొచ్చు అనమాట. ఏ బాబాయ్ హైట్ బాగానే ఉంది. ఇలా క్లోజ్డ్ ఉన్నాయి అండ్ అక్కడ ఓపెన్వి ఉన్నాయి. మనమేమో ఓపెన్ దాంట్లోనే ఎక్కుదాం. ఇప్పుడే ఇంకా కాదు, కొంచెం టైం ఉంది, మనం కొంచెం ముందే వచ్చాము. కొంచెంసేపు అయ్యాక మళ్ళీ వస్తే అప్పుడు ఎక్కొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడేమో బేసిక్గా ఒకవైపు అంతా ఇటువైపు అంతా కూర్చోడానికి ఉంది, అటువైపు ఏమో బస్తాలు అవి పెట్టారు. యాక్చువల్లీ మనం అటు కూర్చుంటేనే బాగుంటుంది. Train ride train ride train ride train ఎక్కేసాము. కానీ ఏంటో వెనకాతలు చూసారా గన్లు అన్నీ ఉన్నాయి. ఎందుకు అని అడిగితే ప్రొటెక్షన్ అని చెప్పారు. ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు, ఎడారి కదా అని. ఎవరైనా అటాకర్స్ వస్తే మనం కూడా ఇక్కడ నుంచి దడ్ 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 పేల్చేయచ్చు ఇలాగా. ఎడారిలో మనమేమో ఆల్రెడీ జీప్ టూర్ రాత్రి తిరిగేసాం కదా, ట్రైన్ ఒకటి మిగిలిపోయింది మరి ఎందుకనేసి ట్రైన్ కూడా ఎక్కేసాం అనమాట. మీకు మరి అన్నీ చూపెట్టాలి కదా ఇక్కడ ఉన్న యాక్టివిటీస్ అన్ని, దీనికి కూడా వచ్చా. లేకపోతే అసలు యాక్చువల్లీ రావాల్సిన పని లేదు. ట్రైన్లో ఏముంది, బోర్ కదా. సెక్యూరిటీ వాళ్ళు బాగానే వచ్చారు, ఎక్కువ మంది చాలా మంది వచ్చారు పోలీసులు సేఫ్టీ కోసమని. నిజంగా అంత డేంజరస్ ఈ రూట్ అనేది మనకు తెలియదు, ఎందుకంటే చాలా మంది టూరిస్టులు ఉన్నారు. ఇంతమంది టూరిస్టులు ఉంటే అలాంటిదేమవ్వదులేండి. ఈ ట్రైన్ రైడ్ ఏంటంటే ఒకప్పుడు ఇది వీళ్ళ హెరిటేజ్ రైల్వే రూట్ అనమాట. ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ ఏం లేదు, ఎందుకంటే రోడ్లు అవి వచ్చాయి కాబట్టి ఆ హెరిటేజ్ రైల్వేని వీళ్ళు కాపాడుకోవడానికి ఏంటంటే ఈ ట్రైన్ ఒకటి పెట్టారు అన్నమాట, దీని టికెట్లు అవి పెట్టి. అలా అక్కడ చూసారా ఫ్లాగ్ కనిపిస్తుంది, అదా జార్డన్ ఫ్లాగ్ అనుకుంటా అది. వాళ్ళు పేలుస్తున్నారండి బాబు, షూటింగ్ నిజంగానే షూట్ చేస్తారు. వామ్మో అక్కడ పరిగెడుతున్నారు చూడండి, దాంకమంటున్నారు అందరినీ. ఇక్కడ నుంచి వాళ్ళని షూట్ చేస్తాడు, మన నమ్మకం కిందకి దాంకమని. ఇక్కడికి వచ్చారు వాళ్ళు. వామ్మో వామ్మో వామ్మో, దాంకోవాలి దాంకోవాలి. వామ్మో వామ్మో.
ఓ బో, చాలా మంది వచ్చారండి బాబు ఇక్కడ. వామ్మో, ఇంకా కిడ్నాపులు కూడా చేసేస్తున్నారు, అటాకులు కూడా ఇంటెన్స్ అయిపోయింది. సేఫ్గా ఉంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.